సార్ వైసీపీ వాళ్ళు టీటీడీ నీకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తుంటే కోడం ప్రభుత్వం ఎంతో అన్ని చర్చించాం దాని తర్వాతనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసాం అయ్యా నేను ఒకటి అడుగుతా వైకాపాల్కి సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ లేదు జగన్ సునీత గారు అడిగారు కదా సిబిఐ ఎంక్వైరీ అయ్యండి అమ్మా బాబాయ్ని ఎవరు చంపేస్తారో తెలిపోతుందని అన్నారు మళ్ళీ ఆయన ఎందుకు వెళ్ళా మళ్ళీ సిబిఐ కోర్టుకి వెళ్ళి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవీ సుబ్బారెడ్డి మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పా నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఎక్కడి ఛాలెంజ్ చేయాలి మళ్ళీ ఎందుకు రాలేదు వాళ్ళు మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ రాలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాను మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకరు నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీరా మిత్రులే నాకు చెప్పండి అనేది అది కప్పుచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు చాలా చాలా బాధాకరం ఇప్పుడు సిట్టేస్తున్నాం కదా అన్ని బయట దగ్గర రానివ్వండి వివరాలు అన్నది ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందరు పెట్టారు రిపోర్ట్ ముందలు పెట్టా టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టారు గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు వైకాపానే ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈరోజు ప్రజల మనోభావాల దెబ్బతిని అది దయచేసి మనందరూ అర్థం చేస్తాం రాజకీయంగా చేయాల్సింది ప్రజల మనోభావాలు దగ్గర